దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభువు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఉన్నటువంటి, దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నటువంటి నా ప్రియులైన దేవుని ప్రియబిడ్డలైన తల్లులు తండ్రులు సమానులు, సోదరి సోదరి మన సమానులైనటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలందరికీ కూడా నిండు శుభాభివందనములు తెలియచేయిచూ ఉన్నాను. బాగున్నారు కదండి అందరూ? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై మేము మానక ప్రార్థిస్తూ సువార్తను ప్రకటిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. భారభరితమైన ఈ పరిచర్యలో మీరు కూడా మీ వంతుగా మీ ప్రార్థనా సహకారం అందిస్తూ పరిచర్యను ప్రోత్సహించమని మనవి చేస్తూ ఉన్నాను. సమయము చాలా వేగంగా గతించిపోతుంది ప్రియులారా. చూస్తూ ఉండగానే సంవత్సరంలో ఎన్ని నెలలు గడిచిపోయాయో ఆలోచన చేయండి. బైబిలు సత్యమైన గ్రంథమండి. లేఖనము సెలవిస్తూ ఉంది. జెఫన్యా గ్రంథము రెండవ అధ్యాయములో ప్రవక్త అయిన జెఫన్యా అంటాడు, సమయము పొట్టు గాలికి ఎగిరిపోవునట్లుగా ఎగిరిపోవుచున్నది అన్నాడు. కాదంటారా? సమయము పొట్టు గాలికి ఎగిరిపోయినట్లు. నిజమేనండి, పొట్టు గాలి ముందు ఎప్పుడు నిలబడదు. సమయము కూడా ప్రస్తుతం దేవుని రాకడ సమీపిస్తున్న దినాలలో నిలవబడడం లేదు. ఎప్పుడు నిన్న అయిపోయినట్లుగా ఉంది మాసం, మరలా ముగిచేస్తూ ఉన్నాం. నిన్న ప్రారంభించినట్లుగా ఉంది వారం, అయిపోచేస్తూ ఉన్నాం. రోజు ఎప్పుడు ప్రారంభమవుతుందో ఎప్పుడు ముగిస్తున్నామో అర్థం కానంత వేగంగా అయిపోతూ ఉన్నాయి.
ఇలాంటి సమయంలో దేవుని ప్రియబిడ్డలమైన మనము దేవుని యొద్ద నేర్చుకోవాల్సిన విషయాలేంటో కొన్నింటిని మనం ధ్యానం చేద్దాం. ఈ దినమున మనము దేవుని సన్నిధానములో ధ్యానం చేస్తున్న అంశ భాగం ఏమిటి అనగా, దేవుని యొద్ద మనము ఏమి నేర్చుకోవాలి, నేర్చుకొనుట అనే మాటను గూర్చి దేవుని ప్రియబిడ్డలమైన మనము కొన్నిటిని ధ్యానం చేద్దాం. నా ప్రియ ప్రభుల వారు ఈ లోకంలో జీవిస్తున్న తొలి దినాలలో మొట్టమొదట ఆయన సర్వలోకానికి ఒక ఆజ్ఞనిచ్చాడు. మత్తయి రాసిన సువార్త పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము మీకు అర్థం కావడానికి ఇరవై ఎనిమిది కూడా చదివిస్తూ ఉన్నాను. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు పదకొండవ అధ్యాయంలో చూద్దాం.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తజనులారా,
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును.
నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. నేను సాత్వికుడను,
నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక.
దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
ఆ మాట చూడండి ప్రియులారా, మీ మీద నా కాడి ఎత్తుకొని
నా కాడి నా యొద్ద నేర్చుకొనుడి,
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును.
చాలు. ఈ మాట తెలియని వారు ఎవరు చెప్పండి? క్రైస్తవ లోకంలో ఎక్కడో ఒక చోట సభలల్లోనో, వీధి కూడికలల్లోనో, సంఘ కూడికల్లోనో సువార్త సాధనాలుగా తన దాసులు వాడబడుతూ ఉన్నప్పుడు దేవుడిచ్చిన ఆహ్వానాన్ని గట్టిగా చెబుతూ ఉంటాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేతును అని అంటుంటాం. అనే మాటలు మనం వింటూ ఉంటాం. ఏమండి, అక్కడ ఒక చక్కటి మాట ఉంది. విశ్రాంతి కలగాలి అని అంటే మొదటిది ఆయన యొద్దకు రావాలి. రెండవది ఆయన యొద్దకు వచ్చినటువంటి వారు విశ్రాంతి పొందాలి అంటే సాత్వికుడు దీన మనస్సు కలిగిన దేవుని ఎదుట నేర్చుకోవలసినవి కొన్ని ఉన్నాయి. విశ్రాంతి అనగా నెమ్మది అని, సమాధానము అని, ప్రశాంతత అని ఎన్నో మనం చెప్పుకోవచ్చు. మీకు ప్రశాంతకరమైన జీవితం కావాలి అనంటే, దేవుని దగ్గరికి రావాలి మొదటిది. రెండవది, దేవుని యొద్ద కొన్ని విషయాలు నేర్చుకోవాలి. మీకు టైలరింగ్ రావాలనుకోండి, బాగానండి, టైలర్ దగ్గరకు వెళ్ళాలి. కాజాల కానుంచి, గుండీల కానుంచి, కటింగ్ల వరకు, స్టిచ్చింగ్ వరకు నేర్చుకోవాలి. అవునా? ఏది కావాలన్నా, ఒక కారు డ్రైవింగ్ కావాలంటే డ్రైవింగ్ స్కూల్కు వెళ్ళాలి, నేర్చుకోవాలి. వాక్య ప్రకటన రావాలి అంటే ఎన్నో బైబిల్ కళాశాలలు ఉన్నాయి. లేదు అంటే ప్రభు పాదాల చెంతకు వచ్చైనా సరే నేర్చుకోవాలి, నేర్చుకోవాలి. నేర్చుకోవాలనుకున్న ప్రతి ఒక్కరూ ముందు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో అక్కడికి రావాలి. ఇప్పుడు దేవుని దగ్గరకు వస్తే ఏమి నేర్చుకుంటాం మనం, ఏమి నేర్పిస్తాడు ఆయన అని చూస్తే చాలా విషయాలు ఉన్నాయి ప్రియులారా. నేను సమయానుకూలంగా కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. ఇలాంటి సందేశం చాలా దినాల క్రితం నేను చేశాను. అఫ్ కోర్స్ ఇప్పుడు చేస్తున్న సందేశం అవే అని కాదు, అందులో నుంచి ఒక నూతన కోణంలో మీతో మాట్లాడుతూ ఈరోజు దేవుని యొద్ద ఏమి నేర్చుకోవాలో మనం చెప్తాను. తర్వాత సందేశంలో నేర్చుకోవాలంటే దేవుని యొద్ద ఎలా ఉండాలో కూడా చెప్తాను. సరేనా? రండి, నేర్చుకోవాల్సింది ఏందో చూద్దాం. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము పదో వచనాన్ని బహు జాగ్రత్తగా దేవుని మాటగా విందాం. పదో వచనం, నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీ
నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధి నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశము మీద బ్రతుకు దినములన్నీయు నాకు భయపడ నేర్చుకొని
నాకు భయపడ నేర్చుకుని తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలు వినిపించదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి చాలు.
తమ పిల్లలకు నేర్పునట్లు వారికి నా మాటలు మాటలను వినిపించెదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము.
ప్రియులారా, దేవుని సేవకుడు దైవదాసుడైన మోషే ద్వారా ద్వితీయోపదేశ కాండం చాలా పర్యాయములు చెప్పాను. ద్వితీయోప అనంటే ముందు చెప్పబడిన సంగతులు మరలా చెప్పడం, రెండవసారి అని అర్థం. వాస్తవానికి ఇశ్రాయేలులకు ఇవ్వవలసిన నిబంధనలు, కట్టడలు, ఆజ్ఞలు అన్నీ కూడా నిర్గమకాండము అలాగే సంఖ్యాకాండంలో ఇచ్చాడు దేవుడు. అయితే ఆ జనుల యొక్క అవిధేయతను బట్టి వారు కనాను చేరలేరని చెప్పినప్పుడు వారి తర్వాత ఉన్న సంతతి అంటే ఇరవై సంవత్సరాల లోపున్న వారందరితో మరలా చెప్పడమే, దేవుని సంగతులు మరలా చెప్పడమే ద్వితీయోపదేశ కాండం. ఇక్కడ ఆయన అంటున్నాడు, మీరు విశ్రాంతికరమైన జీవితం చేయాలి అంటే, ప్రశాంతకరమైన జీవితం చేయాలి అనంటే, నా బిడ్డలుగా పిలువబడుతూ నన్ను ఆరాధించి ఆరాధికులుగా పిలువబడుతున్న మీ జీవితాలలో దేవునికి భయపడటము నేర్చుకోవాలి. మొదటిది ప్రియులారా, దేవునికి ఏం చేయాలట? భయపడము నేర్చుకోవాలి. ఈరోజు నాన్న ఇంట్లోకి వస్తున్నాడు అంటే భయపడే పిల్లలు ఉన్నారు, గద్దిస్తారేమో అని. అమ్మకు భయపడే పిల్లలు ఉన్నారు. పాఠశాలలో చదువుకునేటప్పుడు ఉపాధ్యాయుడు వస్తున్నాడు అనంటే అప్పటిదాకా క్లాస్ రూమ్లో అల్లరి చిల్లరిగా ఆడుకునే పిల్లలు ఒక్కసారిగా భయపడతారు. స్కూల్ గ్రౌండ్లో ఉన్న పిల్లలు డ్రిల్ మాస్టర్కు భయపడే రోజులు ఉండేవి. ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదులేండి. తప్పు చేసే ప్రతిసారి స్టేషన్కి వెళ్తామేమో, పోలీసులకు చిక్కుతామేమో, ఇలాంటి భయాలు కూడా ఉంటాయి. కానీ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, యెహోవా సన్నిధిని నువ్వు నిలిచి ఉన్నావు కాబట్టి, దేవుడు ప్రతిదీ చూస్తూ ఉన్నాడు కాబట్టి నువ్వు నేర్చుకోవాల్సింది నా యొద్ద దేవునికి భయపడు. భయపడుట నేర్చుకో. నీవు నేర్చుకోవడమే కాదు నేను కోరుకుంటున్నది, నీ పిల్లలకు కూడా నేర్పు నువ్వు. అవును ప్రియులారా, ముందు తల్లిదండ్రులమైన మనము దేవుడంటే భయం ఉంటే మన పిల్లలకు కూడా ఏమి నేర్పిస్తాం? భయాన్ని నేర్పిస్తాం. ఈరోజు ఇలాగ అంటున్నానని తప్పుగా అనుకోమాకండి. దేవుడంటే పెద్దలకు భయము లేదు, తమ కడుపున పుట్టిన పిల్లలకు భయము లేదు. చాలా ఇదైపోయిందండి. నేను నా విశ్వాస జీవితాన్ని ప్రారంభించిన శుభదినాలను జ్ఞాపకం చేసుకుంటే, బహుశా నేను చదువుకుంటున్న రోజులు అవి, టెన్త్ క్లాస్ చదువుతున్న రోజులు తొంభై మూడు అటువంటి సంవత్సరాలలో. ఆ రోజుల్లోనండి సేవకులంటే విశ్వాసులు భయపడేవారండి. పాస్టర్ గారంటే పిల్లలు భయపడేవారు, ఉపాధ్యాయులంటే పిల్లలు భయపడేవారు, అమ్మా నాన్న అంటే పిల్లలు భయపడేవారు, ఆరాధన అంటే భయభక్తితో ఉండేది. కానీ ప్రస్తుతం ఈ తరములో చూస్తూ ఉన్నప్పుడు నేను ఇప్పటిదాకా చెప్పిన పాస్టర్ గారంటే విశ్వాసులకు భయము లేదు, దేవుడంటే భయము లేదు, తల్లిదండ్రులంటే భయము లేదు, ఉపాధ్యాయులంటే భయము లేదు. ఈరోజు మీకు తెలుసు, ఉపాధ్యాయులు తమ ఎదుట ఉన్న పిల్లల యొక్క అవిధేయతను, అల్లరిని అణచడానికి ఒక గద్దింపు, ఒక హెచ్చరిక, ఒక దెబ్బ వేయడం లేదండి ఈ రోజుల్లో. వేస్తే పొరపాటుకు ఒక ఏటు కొడితే తల్లిదండ్రుల మీదికి మూకుమ్మడిగా దాడి చేయడానికి, సారీ ఉపాధ్యాయుల మీదికి మూకుమ్మడిగా దాడి చేయడానికి తల్లిదండ్రులు, బంధువులు, రక్త సంబంధికులు అందరూ చేస్తున్నారు. ఈరోజండి తల్లిదండ్రులకు మురిపెం ఎక్కువైపోయింది, ఉపాధ్యాయులకు స్వేచ్ఛ లేదు, గద్దించడానికి దేవుని సేవకులకు కూడా స్వేచ్ఛ లేదండి. మేము చూస్తూ ఉన్నాం. నేను ఈ పులివెందుల పట్టణంలో సేవా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాను. ఇప్పటికీ ఎంతమంది అండి గద్దించారు అని, హెచ్చరించారు అని, మందలించారు అని, దైవికమైన క్రమాన్ని నేర్పిస్తున్నారు అని సంఘాన్ని మానిన వారు, సహవాసానికి దూరమైన వారు ఎంతమంది ఉన్నారో తెలుసా? దేవుడు అంటున్నాడు, నీకు ప్రశాంతమైన జీవితం కావాలంటే దేవునికి భయపడడం నేర్చుకో. నువ్వు నేర్చుకో, నీ పిల్లలకు కూడా నేర్పించు. నువ్వు నేర్చుకో, నీ పిల్లలకు కూడా నేర్పించు. అదే దేవుడు అంటున్నాడు. నువ్వు చెప్పు, హోరేబులో ఉన్నటువంటి సమాజానికి అంతటికీ చెప్పు మోషే, వారు దేవునికి భయపడడం నేర్చుకోవాలి. ఇంతకీ మాట వింటున్న దేవుని కుమారుడా, నీకుందా భయం? ఈరోజు దేవుని మందిరాల్లో బైబిల్తో ఆరాధనకు వచ్చే వాళ్ళు లేరండి. ఫోన్ తెచ్చుకొని వచ్చి వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు చాటింగ్ చేసుకుంటున్నారే తప్ప దైవజనుడు చెప్పినప్పుడు వేద గ్రంథాన్ని తెలిసి చూసేవాళ్ళు లేరండి. ఈ మధ్య నేను ఒక ఇంటికి వెళ్తే ఎన్నో ఏళ్ళ నుంచి క్రైస్తవులు మేము అన్నటువంటి వాళ్ళండి. ఆ పిల్లవాడి చేతిలో బైబిల్ ఉంది. పిల్లవాడంటే పది పదహైదు సంవత్సరాల పిల్లవాడు కాదు, ముప్పై సంవత్సరాలు పైబడిన సహోదరుడు, పెళ్ళైన సహోదరుడి దగ్గర చేతిలో బైబిల్ ఉంది. ద్వితీయోపదేశ కాండము అని చెబితే ఎన్ని తిప్పలు పడ్డాడో. అందుకే ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ఈ సమయమందు దేవుని మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, దేవునికి భయపడడం నేర్చుకోవాలి. రెండవది ఏమి నేర్చుకోవాలో చూద్దామా? రండి, యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువుతూ ఉన్నాం.
కీడు చేయుట మానుడి,
కీడు చేయుట మానుడి.
మానుడి మేలు చేయ నేర్చుకొనుడి.
బా మాట ఎంత బాగుంది చూడండి. మేలు చేయుట నేర్చుకొనుడి.
నేర్చు
చాలు ప్రియులారా. మొదటిదండి, దేవునికి భయపడడం నేర్చుకోవాలి. రెండవది మేలు చేయడం నేర్చుకోవాలి.
నేను ఎప్పుడు ఒక మాట జ్ఞాపకం చేస్తుంటాను ఒక దేవుని సేవకుడిగా, నీకు మేలు చేయడం రాదా? మౌనంగా ఉండు, మౌనంగా ఉండు. నీకు మేలు చేయడం రాదు, సహాయం చేయడం రాదు, ఉపకారం చేయడం రాదు, మౌనంగా ఉండు. కానీ కీడు మాత్రం చేయమాకు. అందుకే పేతురు భక్తుడు ఉన్నాడు బైబిల్ గ్రంథంలో, చాలా చక్కగా మాట్లాడతాడు. తర్వాత పేతురు పత్రికను మీరు చదవండి, మూడో అధ్యాయాన్ని. కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుట చాలా మంచిదట ప్రియులారా. ఈరోజు సమాజంలో ఎటువైపుకు వెళ్ళినా తమకు మేలు కలగడం కొరకు ఇతరులకు కీడు చేస్తూ ఉన్నారండి. తమకు మేలు కలగాలి, తమకు మేలు కలగాలని ఇతరులకు కీడు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, కీడు చేయమాకు. అందుకే అక్కడ అన్నాడు, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకోండి, నేర్చుకోండి. అవును ప్రియులారా, నేను ఒకానొక దినాన ఒక ప్రాంతంలో సేవకుడిగా ఉంటూ, ఆ సేవకుడిగా ఉన్న దినాల్లో మరికొంతమందికి సేవకులకు సహకారిగా ఉందాము అని చెప్పి నన్ను ఆ సేవకుడిగా పిల్లలకు వాక్యం చెప్పడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి అధికారి, పాస్టర్ గారు ఇంకొంతమంది పాస్టర్లను పిలవండి, వాళ్ళకు కొంత జీతం ఇద్దాం, ఏ ఆధారం లేని వారికి కొంత జీతం ఇద్దాం, వారందరూ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంటిన్యూగా ప్రేయర్ చేయండి, చైన్ ప్రేయర్ మాదిరి, ఒకరి తర్వాత ఒకరు పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ ఉండండి, మా కుటుంబము కొరకు, రాష్ట్ర దేశ క్షేమము కొరకు ప్రార్థన చేయండి, దానికి నేను కొంత జీతం కూడా ఇస్తాను అనింది ఆ తల్లి. భోజనం పెట్టి జీతం ఇచ్చేది. అప్పుడు నేను కొంతమంది సేవకులను నేనున్న ప్రాంతంలో కొంచెం ఇబ్బందుల కొలిమిలో ఉన్న వారిని సమకూర్చి, మీరు ఎలాగూ ఏ ఉద్యోగం చేయట్లేదు, పరిపూర్ణంగా సేవకు వచ్చారు, సేవలో ఉన్నారు, సో మీరు మా దగ్గరికి రండి, నేనున్నటువంటి ప్రాంతంలో, నేనున్నటువంటి పనిచేస్తున్న సేవా స్థలంలో మీకు కొంత జీతం ఇస్తారు, నాకు ఇస్తున్నటువంటి ఆ తను, మీరు కూడా రోజు ప్రార్థన చేస్తే చాలు అని అన్నాను. సంతోషంగా వచ్చారండి. కానీ మీరు చెప్పమంటారా, మీకు చెప్పమంటారా వాస్తవం, కొంతకాలమైన తర్వాత ఎవరినైతే నేను పిలిచి మీ కుటుంబానికి జీవనాధారముగా అదిగో జీతం ఉంటుంది, మీకు భోజనం ఉంటుంది, ప్రార్థన చేయండి ప్రొద్దున తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు, తర్వాత ఇంటికి వెళ్ళిపోయి మీరు సేవలోకి వెళ్ళిపోండి, లేదా ఎక్కడైనా మీకు డే టైంలో ఏదైనా ప్రార్థన ఉంటే ఒక చెప్పేసి వెళ్దురు అన్న వ్యక్తుల్లో కొంతమంది ఇతను ఉన్న స్థానంలో మనం ఉంటే ఎంత బాగుంటుంది. నాకు ఏడు వేలు ఇచ్చేవాళ్ళు జీతము, నేను అక్కడే ఉండేవాడిని వాళ్ళ దగ్గరే. కానీ నాతో పాటు ఉన్న వాళ్ళకు ఒక మూడు వేలు ఇచ్చేవాళ్ళు. పగలంతా ప్రార్థన చేసి భోజనం పెట్టి. వాళ్ళు అనుకున్నారు ఏడు వేలు జీతం మనకు రావచ్చు కదా అని అనుకొని ఒకరిద్దరికి పుట్టిన దుర్బుద్ధి చివరికి ఆ పని పాడైపోవడానికి కారణమైంది. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈరోజు సమాజంలో చాలామంది మేలు చేసేవారి కన్నా కీడు చేసేవారు ఎక్కువైపోయారు ప్రియులారా. దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. గ్రంథకర్త అయిన యెషయా భక్తుడు మాట్లాడుతూ, కీడు చేయటం మానండి, మేలు చేయుట నేర్చుకోండి. అవును ప్రియులారా, మొదటిది దేవునికి భయపడడం నేర్చుకోవాలి. రెండవది మేలు చేయడం నేర్చుకోవాలి. మూడవది ఏం చేయాలో చూద్దాము. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం.
అయితే
అయితే అయితే
అయితే ఏ విధ విధవరాలికైనను పిల్లలు కానీ మనవలు కానీ ఉండిన యెడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడ భక్తి కనపరచుటకును తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారం తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును నేర్చుకొనవలెను.
ఏ విధవరాలికైన పిల్లలు గాని మనుమలు గాని ఉండిన ఎడల వీరు మొదట తమ ఇంటి వారి ఎడల భక్తి కనపరచుటకును. ఆ మాట ఆ మాట చూడండి ప్రియులారా, తమ తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయుటకును. చాలు ప్రియులారా, ఎంత బాగుందండి మాట. దేవుడు మాట్లాడుతూ దైవదాసుడైన పౌలు ద్వారా తన ఆత్మీయ కుమారుడైన తిమోతితో మాట్లాడుతూ అంటున్నాడు, తల్లిదండ్రులకు ప్రత్యుపకారము చేయడం నేర్చుకోవాలి. తల్లిదండ్రులకు ఏం చేయాలి? ప్రత్యుపకారం. అయ్యో, ఈ మాట మనస్సు హృదయాన్ని గాయపరిచేదిగా ఉందండి. ఈరోజండి పిల్లలను తమ చేతుల మీద ఆడించి పెంచిన తల్లిదండ్రులు వారు ప్రయోజకులు కావాలని తాము తినాల్సిన దాన్ని తినకోకుండా దాచిపెట్టి తమ బిడ్డల నోటికి అందించిన వారు, వారి మేలు కొరకై ఎంతగానో ప్రయాసపడిన వారు, వారు భవిష్యత్తులో స్థిరపడాలని ఎంతగానో ఎంతగానో పరితపించిన వారు ఈరోజండి ఒంటరితనముతో మగ్గిపోతూ ఉన్నారు ప్రియులారా. పెళ్లిళ్ళు చేసుకొని చాలామంది పిల్లలండి తమ తల్లిదండ్రులను పూర్తిగా మరచిపోయారు. తల్లి తండ్రి ఫోన్ చేస్తే తప్ప వాళ్ళకు తల్లి ఉంది తండ్రి ఉంది అని గుర్తులేడు గుర్తులేరు. ఈరోజు మరచిపోయారండి సమాజం. దేవుని బిడలారా, ఈ లోకములో మనం ఎవరికైనా కృతజ్ఞత కలిగి చేసిన ఉపకారమునకు ప్రత్యుపకారము చేయగలిసిన చేయగలిగిన వ్యక్తులు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారంటే అందులో మొట్టమొదటి వరుసలో తల్లి తండ్రే ఉంటారు ప్రియులారా.
ఈరోజు తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేసేవారు లేరు. తమకు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత తమ భార్య, తమ పిల్లలు, తమ భర్త, తమ కుటుంబం, వీటి మీద ఉన్న శ్రద్ధ తమకు జన్మనిచ్చినటువంటి వారు వృద్ధాప్యములో ఏ స్థితిలో ఉన్నారు, ఏం తింటున్నారు, ఎలా ఉన్నారు, వారి పరిస్థితి ఏంటి, స్థితి ఏంటి, గతి ఏంటని గ్రహించే పిల్లలు కరువైపోతున్నారు. నేర్చుకోండి వాక్యం వింటున్న దేవుని బిడలారా, మీ తల్లిదండ్రులు మీకు జన్మనిచ్చినందుకు వేదన చెందకూడదు, మీకు జన్మనిచ్చినందుకు గర్వపడాలి. ఇలాంటి బిడ్డలు మా కడుపున పుట్టుట ద్వారా మేము ఎంత ఆదరించబడుతున్నామో, ఎంత ధైర్యపరచబడుతున్నామో, ఎంత ఆనందిస్తున్నామో అనుకోవాలి తప్ప, అయ్యో కనికని ఇలాంటి పిల్లలను కన్నామేంటి, మమ్మల్ని గూర్చిన ఆలోచనే లేదే వీళ్ళకు, తిన్నామని అడిగే తల్లిదండ్రులను అడిగే పిల్లలు లేరండి ఈరోజు. ఎంతసేపు తము, తమ కుటుంబం, తమ పిల్లలు. క్రమం కాదండి. దేవుడు అన్నాడు, తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయడం నేర్చుకోండి. ఇవన్నీ మనకు నేర్పించగలిగిన వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు అండి. నర అవతారిగా మనుష్య రీతిగా ఈ లోకంలోనికి వచ్చినప్పుడు తన తల్లిదండ్రుల ఎడల ఎంత బాధ్యత కలిగిన కుమారుడుగా ఉన్నాడండి. చివరికి చని చనిపోయేటప్పుడు కూడా, ఆ శిలువ మాను మీద మరణించేటప్పుడు కూడా తన తల్లిని తన శిష్యుడు, ప్రియమైన శిష్యుడైన యోహానుకు అప్పగిస్తూ ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాము అంటే మన తల్లిదండ్రులు ఎంత చేశారండి మనకు, ఎంత చేస్తే కానీ మనం ఈ స్థితిలోకి వచ్చాం. దేవుడు మాట్లాడుతున్నాడు, తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయండి. అంటే మీరు మీకు వారు ఎంతో ఉపకారం చేశారు, ఎంతో మేలు చేశారు, దానికి మీరు కొంతైనా రుణం తీర్చుకోండి. బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు ఒక ప్రధాని స్థానంలో ఉన్నాడు యోసేపు. తన అన్నలు వచ్చాడు, ఆహారం ఇచ్చాడు. వెంటనే మాట్లాడుతున్నాడు, మీరు వెళ్ళి నాన్నకు చెప్పండి, నీ కుమారుడు ఇంకా బ్రతికున్నాడు, ఐగుప్తును పరిపాలిస్తూ ఉన్నాడు, ఇలాంటి కరువు సంవత్సరాలు ఇంకా చాలా ఉన్నాయి, నా దగ్గరికి రా నాన్న, నేను నిన్ను పోషిస్తాను, నేను పోషిస్తాను. ఈరోజు ప్రభునందు ప్రియులారా, పోషించడం అలాగూ ప్రక్కన పెట్టండి, మాట్లాడడం లేదని చెప్పే తల్లిదండ్రులు ఎందరో ఉన్నారండి. మాతో చెబుతూ ఉన్నారు, మా పిల్లలు మాతో మాట్లాడరు బాబు, మా కొడుకు మాతో మాట్లాడు, మా కూతురు మాతో మాట్లాడదు, మమ్మల్ని పలకరించరు, మమ్మల్ని ఆదరించరు.
మా గురించి యోగక్షేమాలు ఎంచరు. మా దగ్గర ఉన్న డబ్బులు కావాలి, మేము సంపాదించిన ఆస్తులు కావాలి, కానీ మేమొద్దు బాబు మా బిడ్డలకు. ప్రార్థన చేయ్యా, వాడిని ఎంతో ప్రేమించాం, వాడు ఎందుకు అలాగా మారిపోయాడో అర్థం కావడం లేదు, వానికి మేము ఏ కీడు చేయలేదు, మాకున్న సమస్తం పెట్టామని చెప్పే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారమ్మా ఈరోజు. ఓ తల్లి, నిన్ను ఆదరించే దేవుడు ఉన్నాడు. ఈ పిల్లల కొరకు నువ్వు మొరపెట్టిన మొర వ్యర్థం కాదు. తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయడం. చివరిగా ఒక్క మాట చెప్పి ముగించమంటారా? తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటో ఒక మాట చెప్పాడు చూడండి. మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు.
మన వారును నిష్ఫలులు కాకుండా నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను.
నాలుగవది ప్రియులారా, మంచి పనులు చేయడం నేర్చుకోవాలి. సత్క్రియలు. ఏమండి, మీ మంచి కోసం మేము ఎంతో ప్రార్థిస్తూ ఉన్నాం, ఎన్నో విలువైన పరలోకపు సంగతులు సిద్ధపరిచి మీకు అందిస్తూ ఉన్నాం. మరి మీరేం చేస్తున్నారు? కనీసం నాయనా నీ మాటలు ఇలాగ మమ్మల్ని ఆదరించే బలపరిచేయని ఒకసారి చెప్పారా? ఎంతమంది అండి చెబితే ఎక్కడ కానుక అడుగుతామనా? సరే, ఇప్పటిదాకా చెప్పిన వాళ్ళు ఉంటారు చాలామంది, వారందరినీ మేము కానుకలు అడిగామా? అది నీ ఇష్టం అండి. ఈ భారభరితమైన పరిచర్యలో ఒక పూటైనా నేను కొంత అర్పణ అర్పిస్తే మరొక రోజు మరొకరికి సువార్త అందుతుంది అంటే అది ఇవ్వడం అది నీ వ్యక్తిగతం. నువ్వు ఇస్తే అది నువ్వు దీవించబడతావు. కానీ దేవుడు అంటున్నాడు, సత్క్రియలు శ్రద్ధగా, శ్రద్ధగా, ఎప్పుడో ఒకసారి కాదండి, శ్రద్ధగా ఎల్లప్పుడూ చేయడం నేర్చుకోవాలి. ఇంకా వివరించగలను నేను, సమయం అయిపోయింది, ముగిస్తూ ఉన్నాను. దేవునికి భయపడ్డం నేర్చుకుందాం, మేలు చేయడం నేర్చుకుందాం, తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయడం నేర్చుకుందాం, చివరిగా మంచి పనులు, దేవుని ఉపయోగపడే పనులు చేయడం నేర్చుకుందాం. దీవించబడదాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నిన్ను నమ్మిన బిడ్డలమైన మేము ఏమి నేర్చుకోవాలో మా ఆత్మీయ జీవితములో సూటిగా తేటగా నాతోనూ వీక్షకులైన మా ప్రియులతోనూ మీరు మాట్లాడిన విధానమును బట్టి స్తోత్రములు నాయనా. నిజమే తండ్రి, ఈరోజు దైవికమైన భయము నేర్చుకోవాలి, మేలు చేయడం నేర్చుకోవాలి, తల్లిదండ్రులకు ప్రత్యుపకారం చేయడం నేర్చుకోవాలి, సత్క్రియలు శ్రద్ధగా చేయడం నేర్చుకోవాలి. ఇప్పటికి నేర్చుకున్న బిడ్డలను మీరు ఎంతగానో దీవిస్తూ ఉన్నారు. ఇంకా నేర్పులో లేని వారికి కూడా మీరు నేర్పించి క్రమమైన విశ్వాస జీవితములో నడిపించండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ ప్రార్థనా ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.